Hi friends, welcome back to our channel Karthik vlogs.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది partnership ఉందా లేకపోతే ఓన్లీ?
Friends, ఈ వ్లాగ్ అయితే మాత్రం క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ అన్నమాట. మా ఇంట్లో ఆ రోజు రెండు పూజలు చేసుకున్నాం. ఎందుకంటే ఆదివారం పడింది. ఆదివారం ఏంటంటే త్రిమూర్తులు పూజ చేస్తుంది మా అత్తయ్య గారు. సో అందుకోసం అనేసి మా ఆయన పుట్టమట్టి తెచ్చి మేమే ప్రత్యేకంగా చేస్తామన్నమాట. ఆ దీపాలు అయితే మాత్రం అంటే కొనేసి పెట్టము, మా చేతులతో మేమే చేసి ఆ పూజ అయితే చేస్తాము, త్రినాథుల పూజ. ఇంకా ఆ రోజే క్షీరాబ్ది ద్వాదశి కదా, ఇంకా ద్వాదశి అంటే లక్ష్మీనారాయణకి వివాహం కూడా ఆ రోజే కాబట్టి ఇంకా ఆ రోజు బయట లోపల అంత నీట్గా రెడీ చేసేసాను. మనం పెళ్ళిళ్ళలో ఎలా అయితే రెడీ చేస్తామో మన పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఇంటిని, అలానే మా ఇంటిని కూడా అక్కడున్న వాతావరణాన్ని కూడా అలానే నేను నీట్గా అందంగా ముగ్గులతో తయారు చేసుకున్నాను. ఆ రోజు అయితే 11 ఉసిరి దీపాలు అయితే పెట్టేసి ఆ అమ్మవారిని అయ్యవారిని అయితే లక్ష్మి అష్టోత్తరాలు అన్నీ చదువుకొని లక్ష్మీ వివాహం అయితే చేసుకున్నాము దామోదరుడిది. ఇంకా బృందావనంలో అనేసి తీసుకొచ్చి చేస్తారు కదా ఆ రోజు పూజ అయితే మాత్రం. అలా అయితే మేము ఆ రోజు పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా 365 ఒత్తులు కూడా అలా వెలిగించేసి పూజ అయితే చేసుకున్నాము. ఇంకా ధూప దీప నైవేద్యాలతో షోడశోపచార పూజ అనేది చేసుకున్నాం అన్నమాట. ఎలా అయితే మనం ఇంట్లో అన్ని పిండి వంటలు చేసి పెట్టుకుంటామో ఇంకా అలానే నేను స్వామి అమ్మవార్లకి వంటలు చేసి పులిహోర బూరెలు అన్నీ వండేసి పెట్టాను అనమాట. పెట్టేసి అలా అయితే అమ్మవారిని పూజించుకున్నాం మేమైతే మాత్రం. సో ఇంకా వివాహం అయితే చేసేస్తున్నాము. ఇంకా ఏంటంటే మా ఇంట్లో నేను వేసుకోకుండానే మా గార్డెన్లో అలా వర్షాకాలంలో అలా వీళ్ళు తిన్న ఉసిరి అలా పక్క పక్కనే రెండు పుట్టాయన్నమాట. ఇంకా పక్క పక్కనే రెండు పుట్టడం వల్ల ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా స్వామి అమ్మవార్లిద్దరికీ అలా అయితే వివాహం చేసేసాం మేమైతే. ఎంత అందంగా ఉందండి చూడండి, నక్షత్రాలన్నీ ఆ అమ్మవారి పెళ్ళిలో వచ్చినట్టు అనిపించింది కదా, మరి నాకైతే అలానే కనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు మేము అంటే మా ఆయన ఏమో ఇంకా డీజే గట్ట తెచ్చేసి ఇంకా వివాహంలో ఎలా అయితే మనం సాంగ్లు అన్నీ పెట్టుకుంటామో అలానే డెకరేట్ చేసేసి లైటింగ్ అంతా పెట్టారన్నమాట. ఆ పక్కనే పందిరి ఇవి అన్నీ చేసి పెట్టారు. సో అలా అయితే మేమైతే ఆ రోజు క్షీరాబ్ది ద్వాదశి పూజ అండ్ త్రినాథుల మేళా కూడా చేసుకున్నామండి. ఇంకా పూజకైతే అన్నీ షోడశోపచార పూజ అయితే అంతా అయిపోయింది ఫ్రెండ్స్. మా పూజ మీకు ఎలా అనిపించిందో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది చూడడానికైతే మాత్రం.
అలా 11 ఒత్తులు వేసేసి అండ్ అరటి దవ్వ మీద పూజ ఒత్తులు వెలిగించి నక్షత్రాలన్నీ ఇంటి ముందే ఉన్నాయా అన్నట్టు తలపించేలా ఉందన్నమాట పూజలు అయితే మాత్రం. ఇంకా అలా అయితే పూజ చేసేసుకున్నాను నేనైతే మాత్రం. అలా పూజకైతే హారతి అన్నీ షోడశోపచార పూజ చేసాం కదా, ఇంకా అంతా ప్రోక్షణ చేసేసి ఇంకా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం. పూజ అయితే కంప్లీట్ కావాల్సింది ఆ రోజు క్షీరాబ్ది ద్వాదశి పూజ. సో అలా అయితే కంప్లీట్ చేసుకున్నాము పూజనైతే మాత్రం. ఇంకా దండ ప్రణామాలు చేసుకొని సాష్టాంగ నమస్కారాలు అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా త్రినాథుల మేళాకైతే ఇంకా పూజ అయిన తర్వాత వెంటనే ఇంకా త్రినాథుల మేళా కూడా అలా పెట్టుకున్నాం. పిల్లలు అలా డెకరేట్ చేస్తున్నారు పువ్వులతోనైతే మాత్రం ఎంత చక్కగా ఉంది కదా. ఇంకా మా ఇంట్లో ఏదైనా వ్రతాలు పూజలు అంటే మాత్రం మాకైతే అలానే ఇష్టం అన్నమాట. కొంచెం అందంగా డెకరేట్ చేసుకోవడం అలా చేసుకుంటే ఏదో పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉంటుంది కదా. అలా చూస్తే మన మైండ్ కూడా రిఫ్రెష్ అయిపోతుంది. ఇంకా త్రినాథుల మేళ అంటారా, మేము 3 మేళాలు ఒకసారి చేస్తామన్నమాట. అంటే 3 మేళాలు అంటే 9 3 3 3 అని పెట్టుకుంటాము. అన్నీ 9 9 9. అండ్ ఆ వినాయకుడికి కూడా ఒకటి ఉంటుంది పెట్టాలి కదా, మొత్తం 10 అవుతుంది అనమాట. 10 ప్రమిదలు 10 కలసాలు పెట్టేసి అలా అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మర్రి ఆకులు, మర్రి చెట్లు, మర్రి ఊడలు అన్నీ తెచ్చి పక్కన పెట్టుకుంటామన్నమాట త్రినాథుల మేళా కోసం. ఇంకా మన ఊర్లో ఉంటే మాత్రం అసలు మర్రి ఊడలు, మర్రి చెట్లు అసలు దొరకవు. ఇక్కడైతే మాత్రం చాలా అంటే మన చేతికి అందేటట్టే దొరుకుతాయి అన్నమాట. భోపాల్లో అయితే మాత్రం చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అంతా, అన్నీ వాతావరణంలో అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అరటి ఆకులు, అరటి చెట్లు, ఇంకా అసలు వేరే లెవెల్ అన్నమాట చెప్పాలంటే. అదే మా అమ్మకైతే పాపం ఆ రోజు మేళా చేసుకుందామంటే అసలు ఎక్కడా దొరకలేదంట. మా అక్క మళ్ళీ వాటిని కొనుక్కొని వచ్చి చేశారు అన్నది మా అమ్మ అయితే మాత్రం. మేమైతే అలా కాదనమాట, మంచిగా ఫ్రెష్ ఫ్రెష్ ఆకులు, పెద్ద ఆకులు, చిన్న ఆకులు అన్నీ దొరుకుతాయి అన్నమాట. అలా అయితే మేళా అయితే వీళ్ళు డెకరేట్ చేస్తున్నారు మా ఆయన మా పిల్లలును. ఇంక నేనైతే అందిస్తున్నా. అదే నేను కూర్చుని వాళ్ళని తెమ్మన్నానంటే ఇంకా నానా తంటాలు పడుతూ ఉంటూ ఎక్కడ ఉంది, ఎక్కడుంది, ఎక్కడుంది అని అలా విసిగిస్తారనమాట. సో మీరు కూర్చోండి నేను అందిస్తాను అనేసి మా వారికి చెప్పాను అనమాట.
ఇంకా తాంబూలాలు కూడా అలాగే తీసుకొచ్చేసామన్నమాట. 10 రెళ్ళు 20 ఆకులు తీసుకున్నాము. ఆకు, చెక్క, అరటిపండు, ఒక కాయిన్ పెడతాము ఆ తాంబూలంలో అయితే మాత్రం. సీనా గంజాయి కూడా తీసుకొచ్చారనమాట. గంజాయి దొరకదనుకున్నాను, బట్ ఎవరినో అడిగారంట, మా వారికి బాగా అందరూ తెలుసు అనమాట. సో గంజాయి కూడా తీసుకొచ్చేసి ఇంకా త్రినాథ మేళాలో ఏంటంటే మెయిన్ అదే కదా, గంజాయి ధూపం వెయ్యాలి మట్టి చిలిమెల్లో. సో మా అత్తయ్య గారు మాత్రం ఈ పూజ ఎప్పుడు చేస్తూ ఉండేవారు ఫ్రెండ్స్. ఇంకా ఈ పూజ మాత్రం మాకు ఏ కష్టం వచ్చినా సరే ఇంకా త్రినాథుల మేళా చేస్తాను అని అనుకుంటే మాత్రం మాకైతే ఆ కష్టాన్ని అయితే ఆ త్రినాథులు అయితే మాకు తీర్చేస్తారు. ఇలా అయితే మేము త్రినాథుల మేళా అయితే చేసుకుంటాము. అతని మేళా మాత్రం ఎప్పుడు మర్చిపోము ఫ్రెండ్స్. ఎవరికైనా బాధలు ఉంటే మాత్రం త్రినాథుల మేళా చేయండి, మీకు కంపల్సరీగా నా మాట మీద భరోసా ఉంచి చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా ఉంటుంది, మంచి జరుగుతుంది. సో ఎంత బాగుంది కదా చూడండి, అన్ని దీపాలు వెలిగేటప్పటికి ఆ కాంతులతోని ఆ త్రినాథులు ఎంత చక్కగా అంటే ఇంటి ముందు ఇంట్లోకే వచ్చారా అన్నట్టుగా ఉంది కదా త్రినాథుల మేళ. సో మేమైతే చాలా హ్యాపీ అనమాట. ఇంకా అంతా నాకు అది చూడగానే కనుల పండుగగా ఉంటుందన్నమాట ఆ దీపాలన్నీ చూస్తుంటే. ఇంకా అలాగా దండ ప్రణామాలు చేసుకుంటూ త్రినాథుల అష్టోత్తరం చదువుకొని ఇంకా ఆడియో అయితే పెట్టేసుకున్నాం మేము. ఏంటంటే మళ్ళీ మధ్య మధ్యలో ఏమైనా తప్పులు తడకలు చదువుతామేమో అనేసి ఇంకా ఆడియో అయితే పెట్టేస్తారనమాట. ఇంకా ఊర్లో ఉంటే పంతులు గారిని గట్రా పిలుచుకుంటాం. మరి ఇక్కడ అంత అవైలబుల్ ఉండదు కదా మన సైడ్ పూజలు అంటే మరి ఇంక ఇక్కడ పంతులు ఎవరు ఉండరు. కాకపోతే ఆ రోజు పంతులకి వెళ్ళి ఏదైనా దానం ఇస్తామన్నమాట, అంటే డబ్బులు గట్రా ఇచ్చేసి వస్తామన్నమాట. మామూలుగా అయితే మాత్రం పూజ చేసుకున్న తర్వాత మరి వాళ్ళకి మన పూజలు తెలియదు, తెలిసినా అంటే మనలా చేయరనమాట. మన సైడ్ పంతులు చేసేటట్టు వాళ్ళు అలా చేయరు, వాళ్ళ విధానాలు వేరు, కొంచెం పూజ ఉంటుందన్నమాట. ఇంకా ఎలా మనలాగా అష్టోత్తరాలు, నామాలు, గోత్రాలు అవేం చదవరు. అందుకనేసి మేమైతే ఆడియో పెట్టేసుకుంటాము త్రినాథుల మేళాలో. ఇంకా అలా అయితే మేళా పెట్టుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే మాత్రం. మీరందరూ ఇలానే మేళా చేస్తారా లేదో కామెంట్ చేయండి. సో మా ఇంట్లో త్రినాథుల మేళ అయితే ఇలా పెట్టుకొని అందరికీ ప్రసాదాలు నైవేద్యాలు పెడతామన్నమాట. చలిమిడి, అటుకులు అవన్నీ తీసుకొస్తారు మా వారు. మా అత్తయ్య గారు ఎలా చేశారో సో మేము కూడా అలానే చేస్తాము, ఏది మర్చిపోమన్నమాట. మా అత్తయ్య గారు అయితే లేరు, తను లేకపోయినా సరే మా విధులు అంటే మేము చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా ఇలా అయితే అవుతుంది మా పూజ అయితే మాత్రం. అది పెట్టండి అని చెప్తున్నాను నేనైతే.
ఇంకా హారతి ఇచ్చేసి విఘ్నేశ్వరుడికి అయితే ఆ హారతి ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత విఘ్నేశ్వరుని పక్కన పెట్టేసి అప్పుడు త్రినాథుల మేళ అనేది స్టార్ట్ అవుతుంది. పూజ కథ అన్ని షోడశోపచార కథ అంతా అప్పటి నుంచి పండితులు అది చెప్తూ ఉంటారు, మేము చేస్తూ ఉంటాం అన్నమాట. అదే ఇంకా నాకైతే అలానైతే బెస్ట్ అనిపిస్తుంది. సో అందరికీ కాదండి, పంతులు అవైలబుల్గా లేని వాళ్ళకి మాత్రమే ఇలా చేసుకోండి. నేనైతే అలానే చేసుకుంటాను. మాకు భూపాల రమ్మంటే రారు కాబట్టి. సో మళ్ళీ ఇంకా చెయ్యిని అయితే శుద్ధి చేసుకొని ఇంకా మళ్ళీ త్రినాథుల మేళ పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా పువ్వులు అక్షంతలు వేసుకొని ఇంకా ప్రణామాలు అన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా మళ్ళీ ఆచమనం చేయడానికి ఇంకా సంకల్పం చెప్పుకోవడానికి పువ్వులు అక్షంతలు చేతిలో పట్టుకొని ఆ రోజైతే ఇంకా త్రినాథుల మేళ పూజ స్టార్ట్ చేస్తూ ఉంటాము. త్రినాథులు ఎంత దయగలవారంటే అంత చక్కగా ఆ కథలో ఎలా అయితే వివరిస్తారో అలానే ఉంటుంది నిజంగా. ఎందుకంటే నేను పర్టికులర్గా విన్నాను, చేశాను కూడా. చెప్పాను కదా నా బంగారం పోయిందని చెప్పేసి. సో అది మాత్రం అది గ్యాస్ స్టవ్ కిందే ఉందన్నమాట, దొరికేసింది నాకైతే మాత్రం. ఎంత సంతోషంగా అనిపించిందో, భగవంతుడా నా బంగారం దొరికేటట్టు చూడు స్వామి, చేస్తే మాత్రం నీ మేళా చేస్తాను అనేసి అనుకున్నాను అనమాట. అదే ఆల్మోస్ట్ నేను వాష్రూమ్లో పోయింది అనుకున్నాను. ఎంత ఇల్లంతా వెతికాను ఫ్రెండ్స్, ఎక్కడ దొరకలేదు. కానీ గ్యాస్ స్టవ్ పైన కింద ఉంటుంది కదా, ఆ పైన దాని లోపలికి ఇరుక్కుంది. అది ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలియదు. ఆ రోజు నేను నూడిల్స్ ఎక్కువ చేశాను అన్నమాట పిల్లల కోసమని. చేస్తే అది అక్కడ ఇరుక్కుపోయింది. కానీ పోవాలంటే ఆ రోజు ఎంత చెత్తగా ఉందో అంటే క్లీన్ చేసి చాౌమిన్ అవన్నీ కట్ చేశాను కదా, క్యాబేజ్ అంతా కట్ చేశాను. సో అందులో పోవచ్చు, కానీ త్రినాథులు అలా పోనివ్వలేదు. నా వస్తువునైతే నాకు దొరికేటట్టే చేశారు ఫ్రెండ్స్. ఇది మాత్రం నేను రియాలిటీగా రియలైజ్ అయిన సత్యం అన్నమాట. సో ఇంకా ఎలా అయితే సాష్టాంగ నమస్కారాలు, ఇంకా ఆత్మ ప్రదక్షిణం అంతా చేసుకొని త్రినాథులకైతే దండ ప్రణామాలు చేసుకొని హ్యాపీగా ఆ రోజంతా నేను ఉపవాసం ఉంటాను. చాలామంది ఉండరు, అంటే త్రినాథుల మేళకి ఉండాల్సిన అవసరం లేదంటారనమాట. కానీ ఏ వ్రతం చేసినా సరే ఉపవాసంతో చేయాలనేది నా నియమం. అందుకే ఇంకా ఆ రోజంతా ఉపవాసం. ఇంకా ఆ రోజు 2 పూజలు రావడం, ఆ ముందు రోజు ఏకాదశి, ఆ తర్వాత ద్వాదశి, ఆ ముందు రోజు ఇంకా సోమవారం, ఇలా నాకైతే మాత్రం ఆ మరుసటి రోజు మళ్ళీ సండే రోజు తర్వాత సోమవారం, ఇంకా 3 రోజులు నాకైతే ఫాస్టింగ్ అయిపోయింది. కొంచెం నాకైతే మాత్రం చక్కెర వచ్చినట్టు అనిపించింది అనమాట. ఇంకా గంజాయి ధూపం వేస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
ఆ మట్టి చిదుములు ఏంటంటే అది కొంచెం తడివి కదా, అప్పటికప్పుడే చేస్తాం కాబట్టి ఇంకా ఇరిగిపోతుందేమోననేసి ఇంకా అందులో అయితే పెట్టి చేశాను. మళ్ళీ ఇంకా వేరేలా అనుకోకండి, ఏంటి ఇందులో పెట్టి ధూపం వేస్తున్నావు అక్క అంటే, ఇక్కడ మట్టి ఇవి కుందులో దొరకలేదన్నమాట మాకు. వెళ్ళాలంటే కొంచెం దూరం వెళ్ళాలి వాటి కోసం, కమ్మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే. సో అందుకనేసి మేము ఈ పూజకైతే మాత్రం మా చేతులతోనే పుట్టమట్టి తెచ్చి చేస్తామన్నమాట. ఇంకా ఎవరు ముట్టుకోకుండా మేమే స్నానం దానం అన్నీ చేసేసి నీట్గా. మా వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.